ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది, ఆగస్టు 15న 16న ఎప్పుడు అని, అలానే అష్టమి తిథి, రోహిణి నక్షత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, నిశితకాల పూజా సమయాలు, ఈరోజు మనం సమర్పించాల్సిన నైవేద్యాలు, నియమాలు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన హిందూ సాంప్రదాయంలో కృష్ణుని యొక్క ప్రత్యేకత అనేది వేరండి. తల్లునికి బాలకృష్ణునిగా, చిన్నవారికి చిలిపి కృష్ణునిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి రూపంలో, ప్రతి ఒక్కరి మనసులో ఏదో ఒక రూపంలో ఉంటాడు ఆ కృష్ణుడు. అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే మన ఇంట్లో పుట్టినరోజునంత గొప్పగా చేసుకుంటామండి. హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుల వారు జన్మించారు. శ్రీకృష్ణుల వారు దేవకి వసుదేవులకు 8వ గర్భంగా శ్రావణ మాసం కృష్ణ పక్షము అష్టమి తిథి రోజున కంసుని చెరసాలలో జన్మించారని. చాంద్రమానం పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఈ రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుందండి. సృష్టికర్త అయినటువంటి ఆ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణునిగా అవతరించినటువంటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమిగా, కృష్ణాష్టమిగా, గోకులాష్టమిగా, అదేవిధంగా అష్టమి రోహిణిగా, ఉట్ల పండుగగా కూడా చేస్తారు. భక్తి శ్రద్ధలతో ఆ శ్రీకృష్ణ జయంతిని చేస్తే గోదానం చేసినటువంటి ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానము చేసినటువంటి ఫలితం కలుగుతుందని చెప్పేసి బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కృష్ణాష్టమి రోజు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజ చేస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం, అదేవిధంగా వెన్న, పెరుగు, మీగడ ఇవన్నీ కూడా స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పడుకోపెట్టి ఉయ్యాల ఊపుతూ పాటలు పాడతారు. ఉట్టులు కట్టి పోటీ పడి చేస్తూ ఉంటారండి ఊళ్ళల్లో. దీన్ని ఉట్ల తిరునాళ్ళుగా కూడా చెప్తారండి. కృష్ణాష్టమి రోజున మధ్యాహ్నం 12 గంటలకైతే స్టార్ట్ చేస్తారు. ఈ రోజున ఏంటంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పి 108 సార్లు కనుక జపించినట్లయితే మంచిదని చెప్పేసి చెప్తారు. సంతానం లేని వారు, వివాహం కావలసిన వాళ్ళు ఈ రోజున ఆ బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో గనక పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయన్న నమ్మకం అండి. ఈ 2025వ సంవత్సరం శ్రావణ మాసం శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వాసనామ సంవత్సరం వర్ష ఋతువు శ్రావణ మాసం బహుళ అష్టమి తిథి ఆగస్టు 15 శుక్రవారం రాత్రి 11:50 స్టార్ట్ అయ్యి ఆగస్టు 16 శనివారం రాత్రి 9:35 అష్టమి తిథి అనేది ముగియటం అయితే జరుగుతుంది. సూర్యోదయానికి ఏ రోజు ఉంటుందో దాన్ని ఆ తిథిగా చేస్తాం కాబట్టి అష్టమి తిథి తెల్లవారుజామున ఆగస్టు 16న ఉంది కాబట్టి ఈ 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో ఆ శ్రీకృష్ణ జన్మాష్టమిని ఆగస్టు 16 శనివారం రోజు చేసుకోవాలండి. అదేవిధంగా రోహిణి నక్షత్రం అనేది ఆగస్టు 16 శనివారం ఉదయం 8:56 స్టార్ట్ అయ్యి ఆగస్టు 17 ఆదివారం ఉదయం 7:06 ముగుస్తుంది. అదేవిధంగా ఆ శ్రీకృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి తిథి రోహిణీ నక్షత్రం అర్ధరాత్రి పూట జన్మించారు కాబట్టి నిశితకాల పూజ సమయం అనేది ఆగస్టు 16వ తేదీ శనివారం తెల్లవారుజామున అంటే ఆగస్టు 15 శుక్రవారం అర్ధరాత్రి 12:09 స్టార్ట్ అయ్యి మనకి 12:53 వరకు అయితే ఉంది. ఆ శ్రీకృష్ణుని యొక్క పూజలో మనం ఏం సమర్పించినా సమర్పించకపోయినా తులసి మాల మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. పూజలో ఆచమనీయం చేసేటువంటి నీటిలో తులసి ఆకులు వేసుకుంటే చాలా మంచిది. ఆయన ప్రతిమను కూడా తులసి మాలతో అలంకరించాలని చెప్తారు. ఆ కృష్ణునికి పొన్న చెట్టుతో అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పువ్వులతో ఆయనను పూజిస్తే చాలా మంచిది. ఆయనకి ఇష్టమైన తెలుపు పసుపు రంగులతో పూజించిన శుభమే. కృష్ణాష్టకం, కృష్ణాస్తోత్రము వంటి స్తోత్రాలు చదువుతూ పరిమళభరితమైనటువంటి పుష్పాలతో ఆయన్ని మనం అర్చించాలండి. ఇది మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.